అందరికీ నమస్కారం. ప్రజెంట్ మన ముందున్న ట్రాక్టర్ వచ్చేసి Kubota MU4501 tractor. ఈ ట్రాక్టర్ గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందుకంటే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్త వస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా ట్రాక్టర్ HP చూసుకున్నట్లయితే ఇది 45 HP category tractor. ఈ ట్రాక్టర్లో వచ్చేసి 4 సిలిండర్ల ఇంజన్ అయితే ఉంటుంది. ట్రాక్టర్ యొక్క PTO HP వచ్చేసి 38.3 PTO HPతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ యొక్క గేర్ బాక్స్ వచ్చేసి సింక్రోమెష్ గేర్ బాక్స్. ఇది వచ్చేసి కాస్ట్లీ గేర్ బాక్స్ అనమాట. రిపేర్లు రావడం అయితే చాలా తక్కువ. ఈ ట్రాక్టర్లో గేర్స్ వచ్చేసి 8 ఫార్వర్డ్, 4 రివర్స్ గేర్లు అయితే ఉంటాయి. 8 ముందుకు, 4 వెనక్కి అయితే ఈ ట్రాక్టర్లో అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. ఈ ట్రాక్టర్లో బ్రేక్స్ వచ్చేసి ఆలిమర్షల్ డిస్క్ బ్రేక్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. అలాగే ఈ ట్రాక్టర్కి వారంటీ చూసుకున్నట్లయితే 5 సంవత్సరాల వారంటీ లేదా 5000 గంటల వారంటీ అయితే కంపెనీ వాళ్ళు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ వచ్చేసి పూర్తిగా ఏరోడైనమిక్ షేప్ అనమాట. అలాగే సింగిల్ పీస్ బానెట్. ఈ ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ చూసుకున్నట్లయితే గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి దాదాపుగా 415 mm గ్రౌండ్ క్లియరెన్స్తో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్ చూడడానికి చాలా ఎత్తుగా అయితే ఉంటుంది. గేర్ బాక్స్ కూడా fully side shift gear box అనమాట. అలాగే ఈ ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ వచ్చేసి లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి 1680 కేజీల లిఫ్టింగ్ కెపాసిటీ అనమాట. ఇది కూడా హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ. ఈ ట్రాక్టర్లో పవర్ స్టీరింగ్ అయితే అందుబాటులో అయితే ఉంది. డ్యూయల్ సిలిండర్ పవర్ స్టీరింగ్ అనమాట. ట్రాక్టర్ ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే 2 హాలోజన్ హెడ్లైట్స్ అయితే ఉన్నాయి. అలాగే ట్రాక్టర్కి ఇంకొక ఫీచర్ వచ్చేసి ఇది మెయిన్ ఫీచర్ అనమాట. ఇందులో టార్క్ బ్యాకప్ అయితే ఉంది ఈ ట్రాక్టర్లలో. ఈ ట్రాక్టర్లో ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ చూసుకున్నట్లయితే 60 లీటర్లు. ట్రాక్టర్ యొక్క బానెట్ వచ్చేసి సింగిల్ పీస్ బానెట్. అలాగే ట్రాక్టర్ యొక్క వెయిట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే అదర్ ట్రాక్టర్స్తో కంపేర్ చేసినప్పుడు వెయిట్ విషయంలో కూడా చాలా డిఫరెన్స్ అయితే మనం గమనించవచ్చు. అలాగే ట్రాక్టర్ యొక్క ఇంజన్ రేటెడ్ RPM వచ్చేసి 2500 RPMతో అయితే ట్రాక్టర్ అయితే ఉంటుంది. ట్రాక్టర్లో కూలింగ్ సిస్టమ్ వచ్చేసి లిక్విడ్ కూలింగ్ సిస్టమ్. అలాగే ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి డ్రై టైప్ ఎయిర్ ఫిల్టర్ అయితే అందుబాటులో అయితే ఉంది. ట్రాక్టర్ యొక్క సీసీ వచ్చేసి 2434 సీసీని అయితే ట్రాక్టర్ అయితే జనరేట్ అయితే చేస్తుంది. ట్రాక్టర్ యొక్క ఫ్యూయల్ పంప్ వచ్చేసి ఇన్లైన్ ఫ్యూయల్ పంప్. అలాగే ట్రాక్టర్లో టైర్ల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫ్రంట్ వచ్చేసి 6.00 టైర్లు, బ్యాక్ వచ్చేసి 13 టైర్లు. అలాగే ట్రాక్టర్లో PTO గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మల్టీ PTO option అయితే అందుబాటులో అయితే ఉంది. రివర్స్ PTO option అయితే ఉంది. అలాగే ట్రాక్టర్లో ఫార్వర్డ్ స్పీడ్ వచ్చేసి 30.8 ఫార్వర్డ్ స్పీడ్తో అయితే ముందుకైతే వెళ్తుంది. రివర్స్ స్పీడ్ వచ్చేసి 14.8 రివర్స్ స్పీడ్తో అయితే వెనక్కి అయితే వస్తుంది. ప్రస్తుత భారతదేశ మార్కెట్లో ఈ ట్రాక్టర్ ప్రైస్ అనేది 8,29,000 నుంచి 8,78,000 వరకు అయితే ఉంది. ఈ ప్రైస్ అనేది showroom to showroom, district to district, dealer to dealer అయితే చేంజ్ అవ్వడం అయితే జరుగుతుంది.
ట్రాక్టర్ యొక్క పూర్తి బరువు వచ్చేసి 1850 కేజీలు. అలాగే ట్రాక్టర్ యొక్క వీల్ బేస్ వచ్చేసి 1990 ఎంఎం వీల్ బేస్ అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 415 ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్లో ఫ్రంట్ యాక్సిల్ అనేది చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఓవరాల్గా ఈ ట్రాక్టర్ రివ్యూ అయితే ఇది. దీని గురించి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.